Hi, నేను మీ Srikanth. Welcome to Aadhan food and travel. ప్రస్తుతం నేను పశ్చిమ గోదావరి జిల్లా palakolluలో ఉన్నాను. palakolluలో ఒక స్పెషల్ స్నాక్ ఐటమ్ను ఈరోజైతే మీకు పరిచయం చేయబోతున్నాను. అదే palakollu కోడిగట్టు ఏరియాలో ఉన్నటువంటి ఓ మిర్చి బండి దగ్గర atukula mixture అనమాట. ఈ atukula mixture ఇక్కడ చాలా బాగా ఫేమస్. అటుకుల మిక్చర్తో పాటు రకరకాల బజ్జీలు కూడా ఇక్కడ మన నోరూరుస్తాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ బజ్జీ బండి అదేంటో తెలుసుకుని ఆ స్పెషల్ స్నాక్ని టేస్ట్ చేసేద్దాం రండి. palakollu కోడిగట్టు ఏరియాలో ఉంటుంది ఈ చిన్న బజ్జీల బండి. కేవలం ఇక్కడ బజ్జీలు మాత్రమే కాకుండా atukula mixture చాలా బాగా ఫేమస్. ఏంటి ఈ బండి కథ ఏంటి, atukula mixture కథ ఏంటి, ఎలాంటి విషయాలను తెలుసుకుందాం. నమస్కారం అండి. ఏం పేరు సార్ మీ పేరు?
నమస్తే సార్. ప్రసాద్ అండి.
ప్రసాద్ గారు. ఒకసారి ఇలా బయటికి రండి సార్, మంచి బిజీగా ఉన్నారు, ఒక 2 నిమిషాలు కేటాయించండి. ఏంటండి అసలు ఏంటి మీ జర్నీ ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎప్పటి నుంచి ఉంది? atukula mixture ఏదో చాలా స్పెషల్ అంట మీ దగ్గర, ఏంటి?
మా తాతయ్య గారి టైం నుంచి చేస్తున్నామండి ఇది.
తాతయ్య గారి టైం అంటే ఎన్నేళ్ళు అవుతుందంటండి?
40 ఇయర్స్ అవుతుంది.
40 ఇయర్స్ నుంచి. అంటే మీది థర్డ్ జనరేషన్ నడుస్తుంది.
హ్మ్. అవునండి. హ్మ్.
Wow, super. ఏంటండి మీ బండి స్పెషాలిటీస్ ఏంటి, ఏమేమి ఉంటాయి మీ దగ్గర? ఏంటి?
మా దగ్గర అటుకుల మిక్చర్ ఒకటి స్పెషల్ అండి.
atukula mixture బాగా ఫేమస్.
టమాటా బజ్జీ అండి.
అంటే atukula mixture ఏంటంటే అందరూ బొరుగులు అదే మరమరాలు అంటారు కదా,
మరమరాలతో చేస్తారు. మేము అవి వాడమండి, అటుకులతో చేస్తామండి.
ఇట్లాంటి అటుకులు, ఈ అటుకులతో మిక్చర్ చేస్తారట.
ఆ! ఈ అటుకులు.
చాలా బాగా స్పెషల్ ఇక్కడ palakollu ఏరియా మొత్తం అంతా కూడా. ఏంటంటే అంటే అదొకటేనా, ఇంకేమేమి ఉంటాయి మీ దగ్గర?
అరటికాయ బజ్జీ ఉంటుందండి, మిరపకాయ అరటికాయ బజ్జీ, మిరపకాయ బజ్జీ, వంకాయ బజ్జీ, వంకాయ బజ్జీ ఉంటుంది.
ఏదండి? అరటికాయ బజ్జీ, మిరపకాయ బజ్జీ, వంకాయ బజ్జీ, మసాలా వడ, టమాటా బజ్జీలు కూడా కనబడుతున్నాయి.
మసాలా వడ ఉంటుంది. ఇంకా ఇంకా అవ్వలేదు. అవును, టమాటా బజ్జీ ఉంటాయండి.
టమాటా బజ్జీలు ఏ ఏ టైంలో ఉంటాయి ఏంటి మీ దగ్గర?
4:30 స్టార్ట్ చేస్తామండి.
ప్రతిరోజు సాయంత్రం 4:30 స్టార్ట్ అవుతుంది, 8:30 కల్లా అయిపోతుంది.
4:30 8:30 కల్లా అయిపోతుందండి. సండే సెలవు అండి.
ఫస్ట్ నుంచి ఇంటి దగ్గరే ఉందండి మీది?
లేదండి, కరోనా టైంలో ఇంటికి వస్తామండి.
కరోనా టైం ఇంతవరకు సెంటర్లో ఉన్నప్పుడు బాగుందా, ఇక్కడ బాగుందంటారు?
ఇదివరకు సెంటర్లో ఉండేది. ఆ! ఇక్కడే బాగుందండి.
ఇక్కడికి వచ్చేసాక 4:30 నుంచి ఓన్లీ 8కేనండి.
8, 8:30 కల్లా అయిపోతుందండి.
ప్రైసెస్ ఎలాగండి మొత్తం?
మిక్చర్ వంకాయ బజ్జీ, టమాటా బజ్జీ 30 అండి. వంకాయ 20 అండి.
వంకాయ 20, 10 రూపాయలు.
బజ్జీ ఒకటి 10 రూపాయలండి.
అంటే బజ్జీ 10 రూపాయల దగ్గర నుంచి స్టార్టింగ్ ఉంది.
ఆ!
వంకాయ బజ్జీ కానీ లేకపోతే టమాటా బజ్జీ కానీ, కొంచెం టమాటా బజ్జీ కొంచెం స్పెషల్గా అయితే చేస్తున్నట్టున్నారు.
అవునండి.
ఓకే ఓకే. ఇంకే స్నాక్స్ ఏవి ఉన్నట్టున్నాయండి?
ఈ ప్యాకెట్ ఏదైనా 60 రూపాయలండి.
ఏదన్నా 60 రూపాయలు.
60 రూపాయలు.
జంతికలు, అట్లాగే మిక్చరు, పకోడీ, ఆకు పకోడీ, చిన్న కారపూస.
ఆకుపకోడి, కారపూస,
ఏంటండి ఇవి?
స్వీట్ అటు అల్లం అప్పడాలని, అల్లం జీలకర్ర అన్నీ వేసి చేస్తామండి.
అల్లం అప్పడాలు, అల్లం జీలకర్ర ఇవన్నీ వేసేస్తారు. Okay okay okay. ఇవి తీపి తీపి గవ్వలు, కారం గవ్వలు.
తీపి కావాలండి. కారంగా.
ఓకే, చాలా రకాల స్నాక్స్ ఐటమ్ అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయి.
అవును.
వీళ్ళ దగ్గర మాత్రం చాలా స్పెషల్ ఏంటంటే ఈ atukula mixture అట. దీనికోసం చాలా దూరాల నుంచి ఈయన దగ్గరికి వస్తారు. ఏం పేరండి అందుకే మీ పేరు?
నా పేరు ప్రసాద్ అండి.
ప్రసాద్ గారు. మీ తాతయ్య గారి పేరండి?
అప్పారావు అండి.
అప్పారావు గారు. తర్వాత మీ మధ్యలో నాన్నగారు సత్యనారాయణ గారు, అప్పారావు గారు, సత్యనారాయణ గారు, ప్రసాద్ గారు, 3 జనరేషన్ల నుంచి నడుస్తుందట ఇక్కడ palakolluలో.
మా నాన్నగారు సత్యనారాయణ. నేను
చాలా బాగా ఫేమస్ అనమాట. అడ్రస్ అది ఒకసారి ఎక్కడ వస్తుందో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
Kodigattu అండి, సూర్యనారాయణ స్వామి గుడి ఎదురుగుండా, Palakollu.
కోడిగట్టు, ఇది సూర్యనారాయణ స్వామి ఆలయం. Palakollu Kodigattu ఏరియా, సూర్యనారాయణ స్వామి ఆలయం ఎదురుగుండానే వాళ్ళ ఇల్లు ఉంటుంది. వాళ్ళ ఇంటి బయటే ఈ బజ్జీ బండి అయితే ఉంటుందన్నమాట. Thank you అండి, thank you Prasad గారు.
Thank you sir.
Palakollu Sri Lakshmi Venkateswara మిక్చర్స్లో స్పెషల్ మిక్చర్ ఇది, అటుకుల మిక్చరు. చాలా చోట్ల మనకి బొరుగులతో చేసిన మిక్చర్ చూస్తూ ఉంటాం. అంటే మరమరాలతో పిడతకంది పప్పు అని మిక్చర్ అని చాలా స్పెషల్గా చేస్తూ ఉంటారు. చాలా చోట్ల అది బాగా ఫేమస్. బట్ ఇక్కడ palakolluలో మాత్రం ఈ మిర్చి బండి దగ్గర ఈ అటుకుల మిక్చర్ మాత్రం చాలా అంటే చాలా ఫేమస్. అంటే 3 జనరేషన్స్ నుంచి ఫేమస్ అనమాట. అంటే వాళ్ళ తాతగారు ఈ బండిని స్టార్ట్ చేశారట, అప్పారావు గారు. అప్పుడైతే మొదట్లో ఊర్లో ఈ బండి అయితే ఉండేది సెంటర్లో, palakollu సెంటర్లో. బట్ తర్వాత ఆయన తర్వాత వాళ్ళ ఫాదర్ సత్యనారాయణ గారు కూడా సేమ్ ఇదే ప్యాటర్న్లో ఈ అటుకుల మిక్చర్ చేసేవారు. తర్వాత ఇప్పుడు థర్డ్ జనరేషన్లో ప్రసాద్ గారు వాళ్ళ ఫ్యామిలీ అంటే మొత్తం అందరూ కలిపి ఇదంతా ఈ బండి అయితే రన్ చేస్తున్నారు. ఇక్కడ స్పెషల్గా అయితే మాత్రం ఈ మిక్చరు చాలా అంటే చాలా బాగా ఫేమస్. దీంతోపాటు ఇక్కడ ఇంకేం ఉంటాయి అంటే రెగ్యులర్ బజ్జీలు అన్నీ ఉంటాయి. అంటే పచ్చిమిర్చి బజ్జీ ఉంటుంది, వంకాయ బజ్జీ ఉంటుంది, టమాటా బజ్జీ ఉంటుంది, వడలు ఉంటాయి, అప్పుడప్పుడు పునుకులు కూడా వేస్తారట. ఆ పునుకులు కూడా చాలా బాగా ఫేమస్ అట. ఇవి కాకుండా చాలా రెగ్యులర్ స్నాక్ ఐటమ్స్ అయిన జంతికలు కానివ్వండి, గవ్వలు, గవ్వల్లో తీపి గవ్వలు, కారం గవ్వలు, మళ్ళీ డిఫరెంట్ చెక్క పకోడీ అని, లేకపోతే చిన్న కారపూస అని, ఇట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ స్నాక్ ఐటమ్స్ అన్నీ కూడా ఈ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర మిక్సర్స్లో దొరుకుతాయి అన్నమాట. కానీ ఈ అటుకుల మిక్చర్ తినడం కోసం మాత్రం చాలా దూరాల నుంచి ఈ palakollu కోడిగట్టు ఏరియాలో ఉన్న ఈ మిక్చర్ బండి దగ్గరికి చాలామంది పనిగట్టుకుని మరీ వస్తుంటారు. అఫ్ కోర్స్ palakollu వాళ్ళైతే మాత్రం సాయంత్రం అయ్యేపాటికి ఇక్కడ అటెండెన్స్ వేయించుకోవాల్సిందే అనమాట. అంత బాగా ఫేమస్ ఈ అటుకుల మిక్చరు. అడ్రస్ వచ్చి చాలా ఈజీయే, palakollu కోడిగట్టు శ్రీ సూర్యనారాయణ స్వామి వారి దేవాలయం ఎదురుగానే వాళ్ళ ఇల్లు ఉంటుంది. ఇంటి బయటే చిన్న బండిలాగా ఈ బజ్జీలు, స్నాక్ ఐటమ్స్, ఈ special atukula mixture ఇవన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. సరే అయితే నాకు కూడా అంటే చాలామంది దీని గురించి చాలా గొప్ప గొప్పగా చెప్తున్నారు. నాకు ఎప్పటి నుంచో చాలా క్రేజీగా ఉంది, తినాలి అని ఒక కోరికగా ఉంది. ఇప్పుడైతే మాత్రం టేస్ట్ చేసేద్దాం. చూస్తుంటే మాత్రం లుక్ మాత్రం చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంది. అటుకులు మళ్ళీ అందులో సన్న కారపూస లాంటిది వేశారు. అట్లాగే బజ్జీలు ఇవన్నీ కలిపి మిక్స్ చేసి ఈ అటుకుల మిక్చర్ అయితే ఉల్లిపాయ ముక్కలన్నీ సన్నగా తరిగి ఉల్లిపాయ, కొత్తిమీర అన్నీ చాలా బాగా తయారు చేశారు. తిందాం.
వావ్, నిజంగా అందరూ చెప్తున్నట్టే palakolluలో వీళ్ళ దగ్గర ఈ atukula mixture చాలా స్పెషల్గా ఉంది, చాలా మంచి టేస్టీగా ఉంది. సూపర్. అటుకులు చాలా క్రిస్పీగా ఉండి కరకరలాడుతున్నాయి. మధ్య మధ్యలో ఆ వేరుశనగ గుళ్ళు పంట కింద తగులుతుంటే ఆ ఫీల్ మాత్రం సూపర్ సూపర్, చాలా స్పెషల్గా ఉంది. అంటే పిడతగంది పప్పు అదొక స్టైల్ అనుకోండి, అది డిఫరెంట్, ఇది డిఫరెంట్. ఇది కూడా చాలా మంచి టేస్ట్ ఉంది. జనరల్గా బొరుగులు ఆ మరమరాలతో చేసింది ఏంటంటే మెత్తబడుతుంది, బట్ దానికి దీనికి అంటే డిఫరెన్స్ గమనించింది. ఏదైతే ఏంటంటే మాత్రం తింటున్న కొద్దీ ఆ కరకరలు ఆడుతుంది అన్నమాట, ఏమాత్రం మెత్తబడకుండా. అటుకులు మళ్ళీ వేయించిన అటుకులు బాగుంది. 40 సంవత్సరాలుగా palakolluలో ఇంతమంది జనాదరణ పొందిన బెస్ట్ స్నాక్ ఐటమ్ అన్నమాట. ఇక్కడ చాలా రేరుగా కూడా దొరుకుతుంది ఈ atukula mixture, అన్ని చోట్ల దొరకదు. నెక్స్ట్ ఇక్కడ బజ్జీలు అయితే మాత్రం బజ్జీల్లో టమాటా బజ్జీ చాలా క్రేజీ, అలాగే వంకాయ బజ్జీ కూడా చాలా ఇష్టంగా తింటున్నారు చాలామంది. బట్ నాకు ఎందుకో పచ్చిమిరపకాయ బజ్జీ చూడగానే పచ్చిమిరపకాయ బజ్జీ తినకుండా మాత్రం అస్సలు ఉండలేను, అంత టెంప్టింగ్గా ఉంటుంది ఈ మిర్చి బజ్జీ అయితే మాత్రం. చూస్తుంటే మాత్రం చాలా ప్యూర్గా మంచి ఒరిజినల్, అంటే I mean అంటే రకరకాల పిండిలు కలిపేస్తున్నారు ఈ రోజుల్లో ఎక్కడైనా, బట్ అట్లా కాదు, చాలా అథెంటిక్ లుక్ అయితే మాత్రం కనిపిస్తుంది. మిర్చి బజ్జీ నీట్గా సన్నగా తరిగి అందులో ఉల్లిపాయలు, కారం, కొత్తిమీర ఇవన్నీ మిక్స్ చేసి కొన్ని అటుకులు మళ్ళీ ఇందులో కూడా అటుకులు కొన్ని వేసి ఈ బజ్జీ అయితే మాత్రం సర్వ్ చేస్తారు. చాలా బాగుంది. స్పైస్ కూడా అంటే ఆ మిర్చి కొరగానే కారం పడుతుంది కదా, అట్లాంటి కారంగా ఏం లేదు, బాగుంది. ఓవరాల్గా ఇక్కడ తిన్న atukula mixture బాగుంది, అలాగే బజ్జీ కూడా, మిర్చి బజ్జీ మాత్రం మంచి అరోమా ఒక తింటున్నప్పుడు లేకపోతే ఆ బజ్జీ ప్లేట్లో ఉన్నంతసేపు వచ్చే ఆ సువాసన కానివ్వండి, తింటున్నప్పుడు ఉన్న ఫ్లేవర్ కానివ్వండి, చాలా మంచి టేస్ట్ ఉంది మిర్చి బజ్జీ. ఇకపోతే అసలు atukula mixture గురించి అయితే మాత్రం నేను చెప్పడం కాదు, ఖచ్చితంగా టేస్ట్ చేయాల్సిందే. ఈ atukula mixture టేస్ట్ చేయాలంటే మాత్రం palakollu కోడిగట్టు ఏరియా శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాలయం ఎదురుగా Sri Lakshmi Venkateswara Mixture బండి ప్రసాద్ గారు ఉంటారనమాట. ఆయన వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ ఫాదరు అందరూ కలిపి రన్ చేస్తున్న చిన్న బండి, బట్ అదిరిపోయే బెస్ట్ స్నాక్ దొరికే బండి ఇది. palakollu లో ఉన్నటువంటి atukula mixture కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం aadhan Food & Travel ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.